నవరాత్రులలో ఏడవ రోజు చండీ అవతారంగా మనం అమ్మవారిని కొలుచుకుంటున్నాం. చండిక అనే మాటికి చీలికలు చేయునది అని అర్థం. ఈమె రాక్షసులను చీల్చి చెండాడటంలో చండిక అనే పేరుని సార్థకం చేసుకుంది. మనలో ఉండే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలని కూడా చీల్చి చెండాడి మన మనస్సులని పరమేశ్వర వైపుగా నడపగల సమర్థురాలు. క్రౌంచపురస్థిత మాతా చాముండ దుష్టనాశిని సర్వసిద్ధిప్రదాదేవి భక్తపాలన దీక్షిత అంటూ చాముండ క్రౌంచనామపి అని అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక పీఠంలో కొలువైన అమ్మవారు. ప్రాతస్మరామి శరదిందు కరోజ్వలాభాం సద్రత్నవన్మకరకుండలహారభూషాం దివ్యాయుధోర్జిత సునీల సహస్రహస్తాం రక్తోత్పలాభచరణాం భవతీం పరేశాం. ఈమె భక్తులను, స్త్రీలను పీడించే వారిని వేయి చేతులతో చేతికో ముక్కగా నరకగల సమర్థురాలు. అటువంటి శక్తి మన తోడు నీడగా ఉంటే అమ్మ నీడలో మనం హాయిగా నివసించగలుగుతాం. జయహో మాత కాళికే చండికే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణీ నమోస్తుతే. మధుకైటభ విద్రావ విధాత్రి వరదే నమః. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. మహిషాసుర సంహార విధాత్రి వరదే నమః. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. ధూమ్రలోచన దర్పఘ్ని విధాత్రి వరదే నమః. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. రక్తబీజకులక్షేత్రీ చండముండ విమర్దిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. నిశుంభశుంభమధిని తథా ధూమ్రాక్షమర్దిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. వందితాంఘ్రయుగే దేవి దేవైర్దేవి సౌభాగ్యదాయిని.